సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఎవరైతే ఈ దీపావళి ముందు లేదా దీపావళి రోజు కానీ ఈ ఐదు రోజుల దీపావళిలో యమదీపం కథ ఎవరైతే వింటారో వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు, మంచి సకల శుభాలు కూడా కలుగును. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందామా అండి? పూర్వం హిమ అనే రాజుకు లేక లేక ఒక కుమారుడు పుడతాడు. ఈ ఐదు రోజుల దీపావళి పండుగల్లో మొదటి రోజున ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ఆశ్వయుజ మాసంలోని కృష్ణపక్షంలోని పదమూడవ రోజున యమదీపం వెలిగిస్తారు. మరణానికి అధిపతి అయిన యమధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం వల్ల అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే దీని గురించి పురాణాలలో ఒక కథ ఉంది. పూర్వం హిమ అనే రాజుకు లేకలేక ఒక కుమారుడు పుట్టాడు. అతని జాతకం చూసిన పండితులు అతనికి వివాహం జరిగితే నాలుగో రోజునే చనిపోతాడని చెప్పారు. ఆ మాట విన్న రాజు తీవ్ర ఆందోళన చెందాడు. కుమారుడు దక్కితే చాలు అనుకొని అసలు పెళ్ళే చేయకూడదని నిర్ణయించుకున్నాడు. అలా రాకుమారుడు పెరిగి పెద్దవాయాడు పెద్దవాడయ్యాడు, యుక్త వయసుకు వచ్చాడు. కానీ కొడుకు వివాహం చేయాలనే తలంపే రాజుకు రాలేదు. కారణం కొనుకు కొడుకు చనిపోతాడనే భయం. దాంతో వివాహం మాటే తలిచేవాడు కాదు. కానీ విధి అనేది ఒకటి ఉంటుంది కదా, దాన్ని ఎవరూ తప్పించలేరు. ఈ క్రమంలో రాజకుమారిని ఒక రాకుమారి వలచింది. అతన్ని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. కానీ హిమరాజు మాత్రం తన కుమారుడి వివాహానికి అంగీకరించలేదు. వివాహం జరిగితే నీకు వైధవ్యం ప్రాప్తిస్తుంది, నా కుమారుడితో వివాహం అనే మాట మర్చిపోవాలని సూచించాడు. కానీ తన నిర్ణయానికి తిరుగులేదని, తన సౌభాగ్యాన్ని కాపాడుకోవటమే కాదు, మీకు పుత్రశోకం కలగకుండా చూసుకునే బాధ్యత కూడా నాది అని నమ్మకంగా చెప్పింది. దానికి హిమ విధిని తప్పించలేం, జరగాల్సింది జరుగుతుందని నిశ్చయించుకొని వివాహానికి అంగీకరించాడు. కానీ సదరు రాకుమారిని అందరూ హెచ్చరించారు. కోరి కోరి వైధవ్యాన్ని తెచ్చుకుంటావా, అర్ధాయుష్కుని పెళ్లి చేసుకుంటావా అంటూ భయపెట్టారు, హెచ్చరించారు. కానీ ఆమె అంగీకరించలేదు. కానీ తను వరించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటానని, తన భర్తని తానే కాపాడుకుంటానని నమ్మకంగా చెబుతుంది. అలా పెళ్లి అనేది జరిగిపోతుంది. నాలుగవ రోజు రానే వచ్చింది.
అదే రోజు ఆశ్వయుజ బహుళ త్రయోదశి. రాకుమారుడికి ఏ క్షణమైనా మృత్యువు కబలించవచ్చు. ఆ విషయం ముందే తెలిసిన రాకుమారి రాకుమారుడి గది ముందు బంగారు నగలు, ఇతర ఆభరణాలను రాసులుగా పోసింది. దీపాలు వెలిగించింది. రాజప్రసాదమంతా కూడా దీపాలు బంగారు వెలుగు జిలుగులతో వెలిగిపోతుంది. అంతేకాదు, సంపదతో పాటు సౌభాగ్యాన్ని ఇచ్చే లక్ష్మీదేవిని స్తుతిస్తూ పాటలు అనేది ఆమె పాడుతూ ఉంది. అదే సమయానికి రాకుమారుడి ప్రాణాలను హరించేందుకు యముడు పాము రూపంలో రాజమహల్లోకి వచ్చాడు. కానీ ఓ పక్క దీపాల వెలుగులు, మరో పక్క దగదగా మెరిసిపోతున్న బంగారు నగల మీద పడిన దీపకాంతి వల్ల యముడి యొక్క కళ్ళు అనేవి జిగేలుమన్నాయి. కళ్ళు చెదిరాయి. యువరాణి పాటలకు మైమరిచిపోయాడు. కానీ అప్పటికే మృత్యుగడ్డలు అనేవి దాటిపోయాయి. దీనితో సమవర్తి అయిన యముడు రాకుమారుడి ప్రాణాలు తీసుకోకుండానే తిరిగి వెళ్ళిపోవలసి వచ్చింది. అలా నాలుగో రోజు రాకుమారుడు మృత్యు పీడ అనేది తొలగిపోయింది. అప్పటి నుంచి ధనత్రయోదశి రోజు బంగారం, వెండి ఆభరణాలను కొనుగోలు చేయడం, లక్ష్మీదేవిని పూజించడం, ఇంటి బయట దీపాలు వెలిగించడం చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల మృత్యుభయము అనేది తొలగిపోతుందని కూడా అంటారు. ఇక అలాగే ఈ ప్రపంచంలోనే మొదటిసారి వైద్యుడు ఎవరు అంటే ధన్వంతరి అని పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగర మదనంలో అమృత కలశాన్ని చేతపట్టుకొని అవతరించిన శ్రీ మహావిష్ణువు అవతార అవతారంగా ధన్వంతరిని భావిస్తారు. విష్ణుమూర్తి అనేక అవతారాలలో ధన్వంతరి ఒక రూపం, ఒక స్వరూపం. ధనత్రయోదశి నాడే ధన్వంతరి క్షీరసాగర మదన సందర్భంలో అమృత కలశంతో ఉద్భవించాడు అని కూడా అంటారు. ఆరోగ్యంగా జీవించడానికి ఉపయుక్తమైన ఆయుర్వేదానికి ధన్వంతరిని అధిపతిగా నియమించాడని చెబుతారు. ధన్వంతరి పుట్టినరోజుని కూడా కావడంతో ఈ రోజున ధన్వంతరి ప్రార్థిస్తే దీర్ఘాయువు లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ధన్వంతరిని వైద్యో నారాయణో హరి అని కూడా అంటారు. ధన్వంతరి తన నాలుగు చేతుల్లో అన్ని జీవుల ఆరోగ్యానికి సమాచారాన్ని కలిగి ఉంటాడు. అందుకే తనను ఆయుర్వేద పితామహుడిగా కూడా భావిస్తారు. ఆరోగ్యాలను ఇచ్చే ధన్వంతరికి భారతదేశంలో దేవాలయాలు కూడా ఉన్నాయి. గుజరాత్, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో ధన్వంతరి యొక్క ఆలయాలు కూడా మనకి చాలానే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి గుజరాత్, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.